ఈరోజు మనం తెలుసుకోబోయే దేశంతో మనకెప్పటినుంచో మంచి రిలేషన్ ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం మన దేశం తర్వాత వచ్చింది. ఈ దేశాన్ని కంట్రీ ఆఫ్ రివర్స్ అనే పేరుతో పిలుస్తారు. ఈ దేశంలో 700కు పైగా నదులున్నాయి. మన దేశంలో చేపల్ని తినడానికి ఇష్టపడతారు కదా, కానీ ఈ దేశంలో అసలు చేపల్నే తినరు. ఈ దేశం యొక్క రాజధానిని సిటీ ఆఫ్ మాస్క్గా పిలుస్తారు. ఈ దేశంలో 2000కు పైగా మ్యాగజైన్లు ప్రింట్ అవుతున్నాయి. ఈ దేశంలో స్ట్రీట్ ఫుడ్ అనేది అత్యంత ఫేమస్. ఇప్పటిదాకా మనం మాట్లాడుకుంటోంది bangladesh గురించి. మీరు bangladesh దేశానికి వెళ్దామని ప్లాన్ చేస్తున్నారా? అయితే ఈ వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే ఈ దేశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. bangladesh యొక్క అఫీషియల్ పేరు People's Republic of Bangladesh. Bangladesh యొక్క పాపులేషన్ 16 కోట్లు. జనాభాలో 8వ అత్యంత పెద్ద దేశం. bangladesh పర్ స్క్వేర్ కిలోమీటర్లో 1265 మంది నివసిస్తున్నారు. ఇందులో 40% మంది ఎక్కువగా రూరల్ ఏరియాలో నివసిస్తుండగా 60% మంది అర్బన్ ఏరియాలో నివసిస్తున్నారు. ఈ దేశంలో ఉన్న పాపులేషన్లో 90% మంది ఇస్లాం మతాన్ని పాటిస్తూ ఉండగా 9% మంది హిందూ మతాన్ని, మిగతా 1% వేరే ఇతర మతాల్ని పాటిస్తున్నారు. bangladesh యొక్క బోర్డర్ భారత్ మరియు మయన్మార్ని ఆనుకుని ఉంటుంది. bangladesh యొక్క రాజధాని ఢాకా. ప్రపంచంలో అత్యంత పెద్ద సిటీ. ఢాకాలో ప్రతి చోట మీకు ఒక మసీద్ అనేది కనిపిస్తుంది. ఢాకాని మసీదు సిటీ అని కూడా పిలుస్తారు. ఇక్కడ చాలా అందమైన మసీదుల్ని మనం చూడొచ్చు. తమ భాషని కాపాడుకోవడానికి కొన్ని వందల సంవత్సరాలు పోరాడిన దేశం ఏదైనా ఉంది అంటే అది bangladesh అని చెప్పొచ్చు. మొదట్లో bangladeshని పాకిస్తాన్ అని పిలిచేవారు. కానీ ఇక్కడ ప్రజలు బెంగాలీ భాష మాట్లాడతారు. అయితే పాకిస్తాన్ యొక్క నేషనల్ లాంగ్వేజ్ ఉర్దూ. అయితే ఈ ఉర్దూ భాషను bangladeshపై బలవంతంగా రుద్దడానికి ప్రయత్నించగా ఇక్కడి ప్రజలు పెద్ద ఎత్తున పోరాటాలు చేయడంతో బెంగాలీ మాత్రమే bangladeshలో అధికారిక భాషగా మాట్లాడుతున్నారు. 1971లో భారత్ మద్దతుతో bangladeshకి స్వాతంత్రం లభించింది. కానీ ఇప్పటి bangladesh యూత్ భారత్ అంటే పూర్తిగా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ఉంది. ఒకప్పుడు భారత్కి అత్యంత మిత్రదేశంగా ఉండే bangladesh ఇప్పుడు చైనాకు బాగా దగ్గరైంది. bangladesh ఆదాయ వనరుల గురించి కనుక మాట్లాడుకుంటే ఇక్కడ రైస్ని ఎక్కువగా పండిస్తారు. bangladesh రైస్ని ఎక్కువగా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేస్తుంది. బంగ్లాలో ఉన్న 67% ల్యాండ్లో ఎక్కువగా వ్యవసాయం చేస్తుంటారు. ఇంతేగాక ప్రపంచంలో ఎన్ని గార్మెంట్స్ కంపెనీలు ఉన్నాయో ఆ టాప్ మోస్ట్ గార్మెంట్స్ కంపెనీల ప్రొడక్షన్ అన్నది bangladeshలోనే అవుతుంది. ప్రపంచం మొత్తంలో గార్మెంట్ ఇండస్ట్రీలో అయ్యే ప్రొడక్షన్లో 50% ప్రొడక్షన్ bangladeshలోనే అవుతుంది. అంతేకాక ప్రపంచంలో ఉత్పత్తి అయ్యే చాయ్ ప్రొడక్షన్లో 5% bangladesh నుంచి అవుతుంది. ఈ దేశంలో 50% మంది చాయ్ ప్రొడక్షన్ మీదనే డిపెండ్ అయి తమ కుటుంబాల్ని పోషిస్తూ ఉంటారు. bangladeshలో మహిళలు చాలా ఇబ్బంది పడుతుంటారు. ఈ దేశంలో ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతుంటాయి. ఎక్కువగా బాల్య వివాహాలు జరుగుతున్న దేశాల లిస్టులో bangladesh సెకండ్ ప్లేస్లో ఉందని చెప్పొచ్చు. నైజీరియా తర్వాత బాల్య వివాహాల్లో bangladesh రెండో ప్లేస్లో ఉంది.
ఈ దేశంలో లీగల్గా 18 సంవత్సరాల వయసు తర్వాత మాత్రమే వివాహం చేసుకోవాలి. కానీ బయటకు వచ్చిన రిపోర్టు ప్రకారం bangladeshలో ఉన్న 76% మంది మహిళలకు 18 సంవత్సరాల వయసు కన్నా ముందే వివాహాలు అయ్యాయి. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే డబ్బుల కొరకు యువతుల్ని ఎక్కువ వయసు వారికి కూడా ఇచ్చి ఇక్కడ పెళ్లి చేస్తారు. అలాగే డబ్బున్నవారు మహిళల్ని కీపులుగా ఉంచుకునే కల్చర్ ఇక్కడ ఉంది. bangladeshలో క్రికెట్ అనేది చాలా ఫేమస్. చాలామంది ఎక్కువగా ఆడే ఆట ఏదైనా ఉంది అంటే అది క్రికెట్ మాత్రమే. bangladesh చాలా తక్కువ టైంలోనే ఇంటర్నేషనల్ లెవెల్లో సత్తా చాటిన విషయం తెలిసిందే. పెద్ద పెద్ద దేశాలను కూడా వారి హోమ్ గ్రౌండ్లోనే ఓడించిన చరిత్ర ఉంది bangladesh క్రికెట్కి. ఇండియన్ ప్రీమియర్ లీగ్ IPLలో కూడా బంగ్లా ఆటగాళ్లు మంచి ధరకు అమ్ముడవుతుంటారు. ఉదాహరణకు తీసుకుంటే షకీబుల్ హసన్ చాలాసార్లు మన IPLలో ఆడిన విషయం తెలిసిందే. మన భారత్లో డే అనేది చాయ్ తాగడంతో స్టార్ట్ అయితే bangladeshలో న్యూస్ పేపర్ చదవడంతో స్టార్ట్ అవుతుంది. బంగ్లా ప్రజలు ఎక్కువగా న్యూస్ పేపర్స్ మరియు మ్యాగజైన్స్ చదవడానికి ఇష్టపడతారు. అందుకే ఈ దేశంలో 2000కు పైగా న్యూస్ పేపర్స్, మ్యాగజైన్స్ ఉన్నాయి. ఒకసారి మనం bangladesh జెండాను కనుక చూసినట్టయితే బంగ్లా జెండాలో గ్రీన్ మరియు రెడ్ కలర్లు ఉంటాయి. గ్రీన్ కలర్ అనేది సంతోషానికి గుర్తుగా, రెడ్ కలర్ అనేది బలిదానానికి గుర్తుగా పరిగణిస్తారు. ఈ బలిదానాలు bangladeshకి స్వాతంత్రం కొరకు జరిగిన పోరాటంలో జరిగాయి. ఈ విషయం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. bangladeshలో నవ్వడం అనేది నేరం. అయితే bangladeshలో 700కు పైగా నదులున్నాయి. బ్రహ్మపుత్ర లాంటి పెద్ద పెద్ద నదులున్నాయి. అయితే బంగ్లాలో చాలా రకాల నదులుండడం వల్ల ప్రతి సంవత్సరం వర్షాకాలం వచ్చినప్పుడల్లా ఆ నదులు పొంగి పొర్లుతూ ఉండడం వల్ల పెద్ద ఎత్తున బంగ్లాలో వరదలొస్తున్నాయి. అందుకే వర్షాకాలం వచ్చిందంటే బంగ్లాలో స్కూల్స్ని ముందుగానే మూసేస్తారు. ముందుగానే స్కూల్స్ మూసివేయడం వలన స్టూడెంట్స్కి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. bangladeshలో చాలామందికి నచ్చని విషయాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే bangladeshలో మనం ఎక్కడ చూసినా సరే చెత్త కనిపిస్తూ ఉంటుంది. పరిసరాలంతా మురికి మురికిగా ఉంటాయి. అంతేకాక బంగ్లాలో ట్రాఫిక్ అనేది చాలా భయంకరంగా ఉంటుంది. ఎక్కువగా సైకిల్స్ మరియు రిక్షాల ద్వారా ఎక్కువ ట్రాఫిక్ అనేది ఏర్పడుతుంది. మీరు bangladeshలో ఉండి ఫ్లైట్ ద్వారా వేరే దేశానికి వెళ్ళాలి అనుకుంటే ఇక్కడున్న ట్రాఫిక్ దృష్ట్యా ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి దాదాపు 4 గంటల ముందు బయలుదేరాల్సి ఉంటుంది. ఎందుకంటే మీకు నాలుగు దిక్కులా ట్రాఫిక్ అనేదే కనపడుతుంది. చూడ్డానికి bangladesh చిన్న దేశమైనా ఇక్కడ 17 ఎయిర్పోర్ట్లున్నాయి. ఒక సిటీ నుంచి ఇంకొక సిటీకి చాలా ఈజీగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రయాణం చేయొచ్చు. bangladeshలో చూడ్డానికి ఒక అందమైన బీచ్ ఉంది. దాని పేరు బాజార్ బీచ్. ఈ బీచ్ దాదాపు 20 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అంటే ఈ బీచ్ని చూడాలంటే దాదాపు 2 రోజుల సమయం పడుతుంది. ఈ బీచ్లో ఉన్న మార్కెట్ bangladeshలో ఉన్న అత్యంత పెద్ద మార్కెట్. bangladeshకి మీరు వెళ్ళాలి అనుకుంటే ఈ ప్లేస్లను అస్సలు మిస్ కాకండి. మిస్ కాకూడని ఆ ప్లేస్లు ఏమిటనేవి ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటి ప్లేస్ ఢాకా. ఈ ఢాకా అనేది bangladesh యొక్క రాజధాని. ఢాకా అనేది గంగా నదికి ఆనుకుని ఉంటుంది. ఈ ఢాకా సిటీ అనేది గంగా నదికి ఆనుకుని ఉండడం వల్ల ఎక్కువగా ఫిషర్ బోట్స్, ఇంకా పర్యాటకుల కొరకు నార్మల్ బోట్స్ అనేవి ఇక్కడ మనం చూడొచ్చు. ఇక్కడ చాలా పురాతన భవనాలనేవి మనకు కనిపిస్తాయి. ఢాకా సిటీకి గొప్ప చరిత్ర ఉంది. ఈ సిటీలో పెద్ద ఎత్తున వాణిజ్యం, వ్యాపారం అనేది సాగుతూ ఉంటుంది. అయితే ఢాకా అనేది పురాతన సిటీ అయినప్పటికీ చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతూ ఉంది. ఈ ఢాకా సిటీని మాస్క్ సిటీగా పిలుస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా మసీదులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. రెండో ప్లేస్ సుందర్బన్.
సుందర్బన్ అనేది bangladeshలో చాలా ఫేమస్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఈ సుందర్బన్లోని ఒక పార్ట్ భారత్లో ఉండగా ఇంకొక పార్ట్ bangladeshలో ఉంటుంది. అయితే ఈ సుందర్బన్లో ఒక్కసారి మీరు ట్రావెల్ చేశారంటే మీరు ఆ ట్రిప్ని జీవితాంతం మర్చిపోలేరు. దీనిని native place for Bengal tiger అని అంటారు. bangladesh యొక్క జాతీయ జంతువు రాయల్ బెంగాల్ టైగర్. bangladeshలో మనం చూడవలసిన మూడో ప్లేస్ చిట్గాంగ్. ఇది చాలా అందమైన సిటీ. ఇక్కడ పెద్ద పెద్ద కొండలు, నదులు పర్యాటకులకి చాలా చూడముచ్చటగా అనిపిస్తాయి. ఒకసారి మీరు చిట్గాంగ్కి వచ్చారంటే మళ్ళీ మళ్ళీ రావాలి అనిపిస్తుంది. అంత బ్యూటిఫుల్గా ఉంటుంది ఈ సిటీ. ఇది ఢాకా తర్వాత bangladeshలో రెండో అత్యంత పెద్ద సిటీ. దీన్ని గేట్వే ఆఫ్ bangladesh అని కూడా పిలుస్తారు. నాలుగో ప్లేస్ కోకటా సీ బీచ్. ఇది చాలా ఫేమస్ బీచ్ అని చెప్పొచ్చు. మీరు సన్ రైజ్ మరియు సన్సెట్ని చూడాలి అనుకుంటే ఈ బీచ్కి తప్పక రావాల్సిందే. అంతేకాక ఇక్కడ మంచి రకరకాల టేస్టీ సీ ఫుడ్ అనేది మీకు దొరుకుతుంది. మరి దేశానికి రావాలంటే వీసా ప్రాసెస్ అనేది ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. మీ వద్ద అన్ని డాక్యుమెంట్స్ ఉన్నట్టయితే మీకు 7 రోజుల్లోనే bangladesh వీసా అనేది అప్రూవల్ అవుతుంది. bangladeshలో కనుక మీరు 6 నుంచి 7 రోజులు తిరగాలి అని అనుకుంటే దాదాపు 55,000 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. bangladesh కరెన్సీని bangladesh టాకా అని అంటారు. మన భారతీయ కరెన్సీలో 0.87 పైసలు. మరి bangladesh దేశం గురించి మీకేమనిపించింది? మీరు ఆల్రెడీ bangladeshకి వెళ్ళినట్టయితే మీ ఎక్స్పీరియన్స్ని కామెంట్స్ రూపంలో షేర్ చేయండి.